తులారాశి. తులారాశి వారికి ప్రస్తుతం జులై నెలలో ఏ రకంగా ఉండబోతుంది? ఇంటి ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ముందుకెళ్తాయా, వెనక్కి వెళ్తాయా, ఏ రకంగా మధ్యలో ఆగిపోతాయా? ఇలా మనకి అనేక రకాల సందేహాలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ తులారాశి వారికి ఈ నెలలో ఎటువంటి గ్రహస్థితి ఉండబోతుంది, ప్రతికూలత ఏంటి మొదలైనవన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఈ ఉగాది ప్రారంభం నుంచి కొద్దిగా బాగున్న రాశుల్లో తులారాశి అనేది కూడా ఒకటిగా మనం పదే పదే చెప్తూ రావటం అనేది కూడా జరుగుతుంది. అందుకు ఎక్కువ శాతం అయితే కనుక చెప్పినట్టుగానే ఎక్కువ శాతం మందికి విజయం నమోదు అవుతూ ఉండటం, అటు ఉద్యోగాల్లో అయితే ఉద్యోగాల్లో ఉన్నవారికి, వ్యాపారాల్లో ఉన్నవారికి వ్యాపారాల్లో ఉన్నవారికి ఎంతో కొంత ప్రోత్సాహకరంగానే ఈ ప్రస్తుతం ఉన్న ఈ 3 నెలలు అంటే ఉగాది ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పుడు ఈ జూన్ దాకా, ఇప్పుడు మనం జూలైలోకి వచ్చాం. మరి జూలైలో వీరికి ఏ రకమైన గ్రహస్థితి ఉండబోతుంది, ఇదే రకంగా వీరు మరి ముందుకెళ్తారా, ఈ నెలలో ఉండే ప్రతికూలత ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే మరి గత 2 నెలలతో పోలిస్తే ఈ నెల కొద్దిగా ఇబ్బందికరంగానే వీరికి సాగుతుందని మనం చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా రాశ్యాధిపతి వీరికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్యంలో తరచూ ఏవో రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటాయి. కనుక ఉద్యోగం మీద మనం ఎంత ఏకాగ్రత చూపిద్దాం అనుకున్నప్పటికీ కూడా ఉన్నట్టుండి ఆ రకమైన అవరోధాలు ఏర్పడటం, అంటే ఉద్యోగపరంగా అసౌకర్యాలు ఇలాంటివి ఏర్పడుతూ ఉండటం అనేది, తర్వాత ఒక్కోసారి ఆకస్మికంగా మనకి అవసరం లేని కానీ మనకి అయిష్టతగా ఉండే ప్రదేశాలకి కానీ, తర్వాత మనకి పదవులు కానీ అలాంటివి మనకి కట్టబెట్టడానికి కూడా ఈ నెలలో అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వాటన్నిటినీ ఎదుర్కొని ముందుకు మనం వెళ్ళగలుగుతామా, అక్కడే చతికిలు పడిపోతామా? ఆ రకంగా ప్రశ్నించుకుంటే మాత్రం అలాంటి పరిస్థితి అయితే లేదు. తప్పకుండా ఆయా పరిస్థితుల నుంచి, అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటిని జయించి ముందుకు రావడానికైతే కనుక అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కనుక దాని గురించి మరీ ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు. కానీ ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ రకమైన ఇబ్బందులు అయితే ఉంటాయి. కొంత మనకి అయిష్టతగా ఉండేవి కానీ, అసౌకర్యంగా ఉండేవి కానీ, ఇలాంటి పరిస్థితులు అయితే మధ్య మధ్యలో తప్పకుండా ఉద్యోగ రంగంలో ఉత్పన్నం అవటం అనేది అయితే ఉంటుంది.
ఇంకా ప్రస్తుతం ఏదైతే లాభస్థానంలో మరి కుజుడి యొక్క కలయిక, కేతు యొక్క కలయిక వల్ల ఇటు భార్యాభర్తల మధ్య అనురాగం పెరగటం అనేది ఉంటుంది. భర్త ద్వారా భార్యకి, భార్య ద్వారా భర్తకి ఏదైనా సరే కొంతవరకు సహాయ సహకారాలు లభించటం, ఒకరి కష్టంలో మరొకరు పాలు పంచుకోవటం, ఈ రకంగా భార్యాభర్తల మధ్య ఉండే ఏదైతే మంచి అంశాలు ఉంటాయో ఆ మంచి అంశాల్లో చాలా వరకు నెరవేరే పరిస్థితి అయితే కనుక జూలై నెలలో ఉంటుంది. కనుక ఇదే నెలలో ఏదైనా కూడా మనం పెళ్ళి కావాలి అనుకుని కావాలి, మన ఇంట్లో ఉండే అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, పెళ్ళి కావాలి అనుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన విషయాల్లో కూడా ప్రోత్సాహకరంగానే ఈ జూలై నెల ఉంటుంది. కనుక వారి యొక్క ప్రయత్నాలు తప్పకుండా బలంగా సాగించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైతే మరి లాభస్థానంలోనే కేతు ఉండటం వల్ల ఒక్కొక్కసారి మనకి సంబంధాలు కొద్దిగా దగ్గర దగ్గర వచ్చి వెళ్ళిపోవచ్చు. కనుక ఒక సంబంధం పోయింది అని మనం నిరాశ చెందవలసిన పరిస్థితి అయితే లేదు. ఒకవేళ మీకు ఏదైనా సరే అలాంటి సంబంధాలు వస్తూ మంచి సంబంధం వచ్చి ఇది ఎక్కడైనా కుదరకుండా పోతుందేమో అనే బాధ కానీ ఆందోళన కానీ ఉంటే మీరు తక్షణం వినాయకుడికి ఏదైనా సరే మొక్కుకోవటం కానీ, లేదా వినాయకుడికి సంబంధించిన పూజలు మంగళవారాలు ఆచరించడం వల్ల తప్పకుండా మీకు ఆ వైవాహిక విషయాల్లో ఎదురయ్యే ప్రతికూలతలు ఏవైనా ఉంటే కనుక అవి తప్పకుండా తొలగిపోతాయి. ఇది కేవలం మరి ఆ వైవాహిక విషయాల కోసం మాత్రమే చెప్తున్న పరిహారంగా గమనించండి. ఇక అసలు అందరికీ చేసుకోవాల్సిన పరిహారం అనేది ఎప్పుడు కూడా చివరిలో ఎలాగో తెలియజేయటం అనేది అయితే ఉంటుంది. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి అవకాశాలు ఎలా ఉంటాయని కనుక ప్రశ్నించుకున్నట్టయితే కనుక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అయితే కనుక అవకాశాలు అంతంత మాత్రంగానే లభించడం అనేది, ఏదైనా సరే ప్రయత్నాలు అనేవి దగ్గర దగ్గర వచ్చి కాలేకపోవటం కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సంతాన విషయంలో కూడా ఏదో రకమైన ఆందోళన అనేది, కాసేపు అమ్మయ్య వీళ్ళ గురించి మనం చింతించవలసిన అవసరం లేదు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు అని ఒక భరోసాకు వస్తున్న కొద్ది రోజుల్లోనే ఏవో రకమైన ఇబ్బందులు ఎదురవటం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా మరి తర్వాత ఇదే రాశిలో జన్మించి ఎవరైనా సరే వివిధ వ్యసనాల్లో ఉన్నవాళ్ళు, అంటే ఇటు పందాల మీద ఉండొచ్చు, తర్వాత ఏవైనా సరే వ్యక్తిగత వ్యసనాలు ఎవరైతే ఉంటాయో ఆ వ్యసనాల తాలూకు విషయాల్లో కూడా ఇబ్బందులు ఎక్కువయ్యే ప్రమాదం జూలై నెలలో కనిపిస్తుంది. అయితే చివరి జూలై 28 తర్వాత నుంచి క్రమం క్రమంగా మంచి మార్పులు, జీవితంలో సక్రమమైన మార్పులు ఎదురవటం అనేది కూడా ఉంటుంది. అప్పటిదాకా మాత్రం కొంతవరకు అలా ఏదైనా సరే నష్టాలు కలిగించుకోవటం, మనం బాధపడి అవతల వాళ్ళు కూడా బాధ పెట్టడం, ఈ రకమైన పరిస్థితులు అయితే ఎక్కువగానే ఉంటాయి. నాన్నగారి వల్ల ఏదైనా సరే కొంత మేలు జరగటం, ఇప్పటిదాకా మనకి నాన్నగారి ద్వారా ఏదైనా సరే ప్రతికూలత అనేది ఉంటే కనుక ఆ ప్రతికూలత అనేది తొలగి క్రమం క్రమంగా ముందుకెళ్ళటం అనేది కూడా ఉంటుంది.
ఇక గొంతుకు సంబంధించినవి కానీ, తర్వాత మరి ఆడవాళ్ళు అయితే కనుక ముఖ్యంగా థైరాయిడ్కి సంబంధించినవి ఏమైనా సరే ఇబ్బందులు పెరిగే పరిస్థితులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మామూలుగా అందరికీ కూడా ఏదైనా సరే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత ఈ ఒక్కోసారి కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటం కానీ, ఇలాంటివి ఆకస్మిక అనారోగ్య సమస్యలు కూడా, అంటే ప్రమాదకరమైనవి కాదు కానీ ఇలాంటి మధ్య మధ్యలో ఈ రకమైన అనారోగ్య సమస్యలు అయితే కనుక ఈ తులారాశి వాళ్ళు ఈ నెలలో ఎదుర్కొనే పరిస్థితి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక కొత్తగా ఎవరైనా సరే ఇల్లులు కానీ భూములు కానీ ఇలాంటివి కొనడానికి ఈ నెల మరి బాగుంటుందా బాగుండదా అని మనం ప్రశ్నించుకున్నట్టయితే కనుక ప్రస్తుతం వీరికి ఏదైనా సరే ఇంటికి సంబంధించిన విషయాలకి సంబంధించిన గ్రహం అయితే కనుక ఏదైతే ఉందో ఆ గ్రహం మంచి స్థానంలోనే సంక్రమించడం, తర్వాత సాధారణంగా కుజుడు మరి వీరికి లాభస్థానంలో ఉండటం వల్ల కూడా వృత్తి ఉద్యోగాలతో పాటు ఇలా ఇల్లులు భూములు ఇలాంటి విషయాల్లో కూడా కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి కదా. ఏదైనా సరే మనం ఇల్లులు కొనాలన్నా అమ్మాలన్నా కూడా ఈ జులై నెల అంతా కూడా వీరికి యోగ్యదాయకంగా ఉంటుంది. కనుక జులై నెలలో ఏదైనప్పటికీ కూడా ముఖ్యంగా మరి చిత్తా నక్షత్రం వారైతేనేమి, తర్వాత మరి విశాఖ నక్షత్రం వారైతేనేమి వీరికి మరింత మెరుగైన అవకాశాలు ఈ జూలై నెలలో ఉంటాయి. వారు ఏమైనా సరే ఇల్లులు భూములు అమ్మటం కొనటం ఇలాంటి వాటి మీద దృష్టి తప్పకుండా సాధించవచ్చు. కొత్తగా వాహనాలు తీసుకోవాలనుకున్నప్పటికీ కూడా ఈ నెలలో ప్రోత్సాహకరంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ నెలలో ఏదైనప్పటికీ కూడా ఈ తులారాశి వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు కూడా శ్రీరాముణ్ణి ఆరాధించడం వల్ల మెరుగైన మంచి ఫలితాలు పొందటం అనేది ఉంటుంది. అవకాశం ఉంటే కనుక బుధవారాలు అప్పుడప్పుడు శ్రీరాముడికి కొద్దిగా పానకం నివేదన చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు పొందటం అనేది అయితే ఉంటుంది. ఓం శ్రీం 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 అని అలా 8 సార్లు తర్వాత శ్రీరామాయ నమః, అలా ఓం శ్రీం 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 అని అలా 8 సార్లు అన్నాక శ్రీరామాయ నమః, ఇది చదవటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.